హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సామాన్లు అయితే నేను ఎలా నీట్గా తోమేసుకున్నాను. ఎందుకంటే మనకి పండగలు వచ్చేస్తున్నాయి కదా, ఒకదాని తర్వాత ఒకటి, అందుకనే నేను ఎలా అయితే తోమేసుకున్నాను. ఈ టిప్పులు నేను చెప్పే టిప్పులు ఏమైనా సరే మీకు ఉపయోగపడతాయని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి స్టీల్ సామాను అయితే మన పొయ్యి బూడిద అంటారు కదా, దాంతో తోమితే కనుక చాలా నీట్గా తలతలా మెరుస్తున్నట్టుగా అయితే వస్తాయి. అలాగే మన ఇత్తడి సామాను ఉంటుంది కదా, అది చింతపండును మన ఇటుక బెడ్ ఉంటుంది కదండి, ఆ ఇటుక బెడ్ పొడి చేసేసి దాంతో తోమినట్లయితే ఇదిగోండి ఇలా కాంతివంతంగా ఇలా మెరుస్తున్నట్లుగా అయితే మన సామాన్లు వచ్చేస్తాయి. మీకు ఈ టిప్ ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పి నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగో చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయి సామాన్లు. నేను అదే విధంగా తోమాను, మీరు కూడా ట్రై ట్రై చేయండి. సామాన్లు అయితే చాలా తెల్లగా అయితే వచ్చేస్తాయి. తర్వాత మన సిల్వర్ సామాన్లు ఉంటాయి కదా, అవి కూడాని మనం రైస్ ఆడించినప్పుడు చిట్టు అంటారు కదా, చిట్టు వస్తుంది. ఆ చిట్టుతో తోమినట్లయితే అవి కూడా చాలా నీట్గా అయితే వచ్చేస్తాయండి. లైక్ చేయండి, షేర్.